చక్రవర్తి విక్రమాదిత్యుడి తమ్ముడు తపస్సు చేసుకోవడానికి అడవిలోకి వెళ్లిపోయాడని తెలిసి దేవరాజు ఇంద్రుడు రాజ్య రక్షణ కోసం రాజ్య భద్రతను కాపాడటానికి ఒక దేవతను అక్కడికి పంపాడు. చక్రవర్తి విక్రమాదిత్యుడికి ఈ విషయం తెలిసినప్పుడు ఆయన వెంటనే తన రాజధాని వైపు ప్రయాణం ప్రారంభించాడు. విక్రమాదిత్యుడు తన రాజధానికి చేరుకునే సమయానికి అర్ధరాత్రి అయింది. దేవేంద్రుడు పంపించిన ఆ దేవుడు విక్రమాదిత్యుడిని నగరంలోకి ప్రవేశించకుండా అడ్డుకున్నాడు. ఆ దేవుడు విక్రమాదిత్యుడిని అడిగాడు, నువ్వు ఎవరు? దీనికి విక్రమాదిత్యుడు స్పందిస్తూ, నేను ఈ భూమికి చక్రవర్తి విక్రముడిని, ఇది నా రాజధాని, నన్ను ఆపడానికి నువ్వెవరు, నువ్వెవరో చెప్పు అని అంటాడు. దానికి ఆ దేవుడు ఇలా అన్నాడు, దేవరాజు ఇంద్రుడు నన్ను ఈ నగరాన్ని కాపాడటానికి పంపాడు. చక్రవర్తి విక్రమాదిత్యుడు శక్తివంతమైన మరియు సమర్థుడైన యోధుడని నేను విన్నాను. నాతో యుద్ధం చేసి నువ్వే నిజమైన చక్రవర్తి విక్రమాదిత్యుడని నిరూపించు అని అంటాడు. ఇద్దరి మధ్య భీకర యుద్ధం జరిగింది. యుద్ధంలో ఓడిపోయిన తర్వాత ఆ దేవత సామ్రాట్ విక్రమాదిత్యతో, ఇప్పుడు నాకు నమ్మకం వచ్చింది, మీరు నిజంగానే చక్రవర్తి విక్రమాదిత్యుడే అని అంటాడు. దేవత ఇలా అన్నాడు, ఓ మహారాజా, మీరు పుట్టిన సమయంలోనే ఒకే నగరం ఒకే నక్షత్రంలో ముగ్గురు మనుషులు జన్మించారు. వారిలో మీరు రాజవంశంలో జన్మించారు. రెండో వ్యక్తి నూనె వ్యాపారి ఇంట్లో, మూడో వ్యక్తి కుండలు తయారు చేసే కుమ్మరి ఇంట్లో జన్మించారు. ఆ కుండల తయారీదారు తపస్సుతో తనను తాను శక్తివంతుడిగా తయారు చేసుకుని సిద్ధుడు అయ్యాడు. అతను నూనె వ్యాపారిని చంపి పిశాచంగా మార్చాడు. ఆ కుమ్మరి నూనె వ్యాపారి శవాన్ని శ్మశానంలోని వటవృక్షానికి వేలాడదీశాడు. అతను నిన్ను చంపడానికి వస్తాడు, మీరు జాగ్రత్తగా ఉండండి అని ఇలా చెప్పి దేవత తిరిగి తన లోకానికి వెళ్లిపోయాడు. విక్రమాదిత్య తిరిగి రావడాన్ని చూసి ప్రజల్లో ఆనందం వెల్లివిరిసింది. ఉత్సవాలు జరుపుకున్నారు. కొంతకాలం తర్వాత ఒక సాధువు విక్రమాదిత్య ఆస్థానంలోకి వచ్చాడు. అతను విక్రమాదిత్యకి నమస్కరించి ఒక పండు ఇచ్చి అక్కడి నుంచి వెళ్లిపోయాడు. విక్రమాదిత్యకి అనుమానం వచ్చింది. దేవత చెప్పిన వ్యక్తి ఈ సాధువే కావచ్చు అని అనుకున్నాడు. బాగా ఆలోచించి ఆ పండు తినకుండా భాండారాధిపతికి ఇచ్చాడు. ఆ సాధువు ప్రతిరోజు వచ్చి విక్రమాదిత్యకు ఒక పండు ఇచ్చేవాడు. ఆ పండును విక్రమాదిత్య భాండారికి ఇచ్చేవాడు. ఒకరోజు విక్రమాదిత్య గుహాల పరిశీలన చేస్తున్నప్పుడు ఆ సాధువు మళ్లీ వచ్చి విక్రమాదిత్యకు మరో పండు ఇచ్చాడు. ఆ పండు విక్రమాదిత్య చేతుల నుంచి జారి నేల మీద పడి పగిలిపోతుంది. దాంతో అందులో నుండి ఒక ఎరుపు రంగు రత్నం బయటపడుతుంది. ఆ రత్నం ప్రకాశంతో అందరూ ఆశ్చర్యచకితులయ్యారు. సాధువు వెళ్లిన తర్వాత రాజు భాండారిని పిలిపించి అన్ని పండ్లను తెప్పించి వాటిని తెరవమని ఆదేశించాడు. ప్రతి పండులోనూ ఒక ఎర్రని రత్నం కనిపించింది. రాజు ఆ రత్నాలను పరిశీలించేందుకు ఒక ఆభరణాల నిపుణుడిని పిలిపించాడు. అతను చెప్పిన దాని ప్రకారం ప్రతి రత్నం ఒక చిన్న రాజ్యం ఎంత విలువ చేస్తుందో అంత సమానమైన విలువను కలిగి ఉంది అని చెప్తాడు. ఆశ్చర్యపోయిన విక్రమాదిత్య ఆ సాధువును పిలిపించమని ఆదేశించాడు. సాధువుతో ఒంటరిగా కూర్చొని, మీరు ఈ అమూల్యమైన రత్నాలను ఎక్కడి నుండి తెస్తున్నారు అని అడిగాడు. అందుకు సాధువు, మహారాజా, ఈ రత్నాలను నేను నా సిద్ధుల ద్వారా పొందుతున్నాను అని అంటాడు. ఆ సాధువు విక్రమాదిత్యతో ఇలా అన్నాడు, మహారాజా, నేను గోదావరి నది ఒడ్డున ఉన్న శ్మశానంలో ఒక గొప్ప తపస్సు చేస్తున్నాను. ఈ తపస్సు పూర్తయితే నా కోరికలు నెరవేరుతాయి. దీనికి మీ సహాయం అవసరం. నేను మీకు ఇది ముందుగానే చెప్పి ఉంటే మీరు నా మాట పూర్తిగా వినకుండానే నన్ను తిరస్కరించేవారు. అందుకే నేను ఈ విధానం అవలంబించాను. నా తపస్సు చివరి రోజు నేను తపస్సు చేసే స్థలం దగ్గరికి మీరొక్కరే వచ్చి నాకు సహాయం చేయండి. ప్రస్తుతానికి ఇంతకన్నా ఎక్కువగా నేను మీకు చెప్పలేను అని అంటాడు. విక్రమాదిత్య అన్నీ అర్థం చేసుకున్నాడు. ఆయన సాధువుతో, సరే, తపస్సు చివరి రోజు ముందు నాకు తెలియజేయండి, నేను ఒక్కడిని వచ్చి మీకు సహాయం చేస్తాను అని అంటాడు. కొన్ని రోజుల తర్వాత అమావాస్య రాత్రి వచ్చింది. ఆ రాత్రి అర్ధరాత్రి సమయంలో విక్రమాదిత్య సాధువు దగ్గరికి వెళ్లాడు. కొంతసేపు కూర్చున్న తర్వాత విక్రమాదిత్య సాధువును, యోగిగారు, నేను మీకు ఎలా సహాయం చేయగలను అని అడిగాడు. దాంతో సాధువు, మహారాజా, ఇక్కడి నుండి 2 కోసుల దూరంలో దక్షిణ దిశలో ఉన్న శ్మశానంలో ఒక వట వృక్షముంది. ఆ వృక్షంపై ఒక శవం వేలాడుతుంది. దయచేసి ఆ శవాన్ని నా దగ్గరకు తీసుకురండి అని అంటాడు. విక్రమాదిత్య ఆ శవాన్ని తీసుకురావడానికి శ్మశానంలోకి ప్రవేశించాడు. శ్మశానానికి చేరుకున్న ఆ రాత్రి చాలా చీకటిగా ఉంది. పైగా భారీ వర్షం పడుతోంది. అక్కడ భయంకరమైన శబ్దాలు చుట్టూ వినిపిస్తున్నాయి. పాములు అతని పాదాల మీదెక్కుతున్నాయి. అడవి జంతువుల కేకలు గాల్లో మార్మోగాయి. అఘోరీలు శవాలను తింటున్నారు. కానీ వారికి తెలియని విషయమేమిటంటే ఆ వ్యక్తి ఒక సాధారణ మానవుడు కాదు, మహాసామ్రాట్ విక్రమాదిత్య మహారాజని. ఎలాంటి భయం లేకుండా, ఎలాంటి సందేహం లేకుండా విక్రమాదిత్య మహారాజు ముందుకు సాగాడు. సింహం గర్జన వినపడినా అతనికి భయం లేదు. అడవి ఏనుగు చిరుచూపు చూసినా బెదరలేదు. ధైర్యంగా, నిర్భయంగా విక్రమాదిత్య వట వృక్షం దగ్గరికి చేరుకున్నాడు. ఆ చెట్టుకు వేర్ల నుండి పై భాగం వరకు పూర్తిగా మంటలు వ్యాపించి ఉన్నాయి. ఆ చెట్టుకు తాడుతో కట్టబడిన ఒక శవం వేలాడుతూ ఉంది. రాజు తన ఖడ్గం తీసుకుని ఆ తాడును కోశాడు. ఆ శవం నేలపై పడిపోయింది. కింద పడగానే ఆ శవం బిగ్గరగా ఏడవడం ప్రారంభించింది. అప్పుడు విక్రమాదిత్య, నీవు ఎవరు అని అడిగాడు. విక్రమాదిత్య అలా అడగగానే ఆ శవం గట్టిగా నవ్వుతూ మళ్లీ ఆ చెట్టు మీదకు ఎక్కి తనను తాను తిరిగి ఆ చెట్టుకు వేలాడదీసుకుంది. విక్రమాదిత్య ఈ ఆటను అర్థం చేసుకున్నాడు. మళ్లీ తన ఖడ్గంతో తాడును కోసి శవాన్ని కింద పడేశాడు. ఈసారి ఆయన ఆ శవాన్ని గట్టిగా పట్టుకుని, నువ్వు ఎవరు అని అడిగాడు. ఆ శవం ఏమీ మాట్లాడలేదు. అప్పుడు విక్రమాదిత్య దానిని ఒక వస్త్రంతో తన వీపుకి కట్టుకుని తనతో పాటు తీసుకువెళ్లడం ప్రారంభించాడు. మార్గం మధ్యలో ఆ శవం మాట్లాడింది. నేను భేతాళుడిని, నువ్వు ఎవరు, నన్ను ఎక్కడికి తీసుకువెళ్తున్నావు అని అడుగుతుంది. దానికి విక్రమాదిత్య, నేను ఈ భూమికి చక్రవర్తి సామ్రాట్ విక్రమాదిత్యను, నిన్ను ఇక్కడి నుండి తీసుకురమ్మని నన్ను అభ్యర్థించిన ఆ సాధువు దగ్గరికి నిన్ను తీసుకువెళ్తున్నాను అని సమాధానం చెప్తాడు. దీనికి భేతాళుడు, నీతో పాటు రావడానికి నాకు 2 షరతులు ఉన్నాయి. మొదటిది, మార్గం మధ్యలో నువ్వు ఒక్క మాట కూడా మాట్లాడకూడదు. ఒక్క మాట అయినా సరే మాట్లాడితే నేను తిరిగి చెట్టుపైకి వెళ్లి వేలాడతాను. రెండవది, నేను నీకు ఒక కథను చెబుతాను. దానికి సంబంధించి నేను అడిగే ప్రశ్నకి నీకు సమాధానం తెలిసినా నువ్వు చెప్పకపోతే నీ తల 1000 ముక్కలు అవుతుంది అని అంటాడు. సామ్రాట్ విక్రమాదిత్య తల ఊపి సరే అని తన అంగీకారం తెలిపాడు. భేతాళుడిని మోసుకుంటూ రాజు ముందుకు నడిచాడు. ఇక భేతాళుడు తన కథను చెప్పడం ప్రారంభించాడు. భేతాళుడు చెప్పాడు, వినండి మహారాజా, కాశీరాజ్యాన్ని ప్రతాపసింహ అనే రాజు పరిపాలించేవాడు. అతనికి వజ్రసింహ అనే కుమారుడు ఉండేవాడు. ఒకరోజు రాజకుమారుడు మంత్రి కుమారుడితో కలిసి వేట కోసం అడవికి వెళ్లాడు. అలా అడవిలో తిరుగుతుండగా వాళ్ళకి ఒక చెరువు కనిపించింది. ఇద్దరు ఆ చెరువు దగ్గర ఆగి ఆ నీళ్లతో చేతులు, ముఖం కడుక్కున్నారు. ఆ తర్వాత చెరువు పక్కనే ఉన్న మహాదేవుడి ఆలయానికి వెళ్లాలని నిర్ణయించుకున్నారు. వాళ్లు గుర్రాలను ఆలయం బయట కట్టేసి లోపలికి వెళ్లారు. వాళ్లు దర్శనం ముగించుకుని ఆలయం బయటకు వచ్చినప్పుడు చెరువు పక్కన ఒక రాజకుమార్తె తన స్నేహితులతో కలిసి చెరువులో స్నానం చేయడం చూశారు. మంత్రి కుమారుడు అక్కడే ఒక చెట్టు కింద కూర్చున్నాడు. కాని రాజకుమారుడు ఆగలేక ముందుకు వెళ్లాడు. రాజకుమారుడు ఆ రాజకుమార్తెను చూసి తట్టుకోలేకపోయాడు. ఆమె అందాన్ని చూసి అతను వెంటనే మోహితుడయ్యాడు. రాజకుమార్తె కూడా అతన్ని చూసింది. ఆ తర్వాత ఆమె తన జడలోని తామర పువ్వును తీసి చెవికి పెట్టుకుని దంతాలతో కొరికి కాళ్ల కింద నొక్కి చివరగా తన గుండెల దగ్గర పెట్టుకుంది. ఆ తర్వాత ఆమె తన స్నేహితులతో కలిసి అక్కడి నుంచి వెళ్లిపోయింది. రాజకుమారి వెళ్లిపోయిన తరువాత రాజకుమారుడు నిరాశగా తన స్నేహితుడి దగ్గరికి వచ్చి జరిగిన సంఘటనను వివరించాడు. నేను ఆ రాజకుమారి లేకుండా జీవించలేను, కానీ నాకు ఆమె పేరు, ఆమె ఊరు తెలియదు. నేను ఆమెను ఎలా కనుక్కోవాలి అని అంటాడు. దానికి మంత్రి కుమారుడు, రాజకుమారా, మీరు ఆందోళన పడకండి. ఆ రాజకుమారి వెళ్లిపోతూ మీకు అన్ని చెప్పే వెళ్లిపోయింది అని అంటాడు. దానికి రాజకుమారుడు ఎలా అని అడిగాడు. అప్పుడు మంత్రి కుమారుడు ఆమె తన పువ్వును జడ నుండి తీసి చెవికి పెట్టుకున్నప్పుడు ఆమె కర్ణాటక ప్రాంతానికి చెందినది అని చెప్పింది. తన పళ్లతో కొరికినప్పుడు నేను దంతభట్ రాజుకి కుమార్తె అని సూచించింది. తర్వాత పాదం కింద పెట్టుకొని తన పేరు పద్మావతి అని చెప్పింది. పువ్వుని తన ఛాతీ దగ్గర పెట్టుకొని మీరు తన హృదయాన్ని ఆక్రమించుకున్నారని ఆమె అర్థం చెప్పింది అని అంటాడు. ఈ మాటలు విన్న రాజకుమారుడు ఆనందంగా ఇప్పుడే నన్ను కర్ణాటక దేశానికి తీసుకువెళ్ళు అని అంటాడు. ఇద్దరు స్నేహితులు కలిసి అక్కడి నుంచి వెళ్లిపోయారు. కొన్ని రోజులు ప్రయాణించిన తరువాత వాళ్ళు ఆ నగరానికి చేరుకున్నారు. రాజభవనం దగ్గర వాళ్ళు ఒక వృద్ధ మహిళ తన ఇంటి బయట నూలు వేయడం చూసి ఇద్దరు గుర్రాల నుండి దిగి ఆమె దగ్గరికి వెళ్లి, అమ్మా, మేము వ్యాపారులం, మా సరుకులు వెనుక వస్తున్నాయి, దయచేసి మాకు ఉండటానికి కాస్త చోటు ఇవ్వండి అని అంటారు. భేతాళుడు చెప్పాడు, మహారాజా వినండి. ఆ ఇద్దరి ముఖాలను చూసి వారి మాటలు విన్న ఆ వృద్ధ మహిళ హృదయం మమతతో నిండిపోయింది. ఆమె ఇది మీ ఇంటిలాంటిది, ఎన్ని రోజులు కావాలో అంతకాలం ఉండండి అని అంటుంది. దాంతో ఇద్దరూ అక్కడే ఉండిపోయారు. మంత్రి కుమారుడు ఆ వృద్ధ మహిళను, అమ్మా, నువ్వు ఏం చేస్తావ్? నీ ఇంట్లో ఎవరెవరు ఉన్నారు? నీ జీవనం ఎలా సాగుతుంది అని అడిగాడు. దాంతో ఆ వృద్ధ మహిళ, నా కొడుకు రాజు సేవలో ఉన్నాడు. నేను రాజు కుమార్తె పద్మావతికి మాతృబంధువుగా ఉన్నాను. కానీ ఇప్పుడు వృద్ధాప్యం వల్ల ఇంట్లోనే ఉంటున్నాను. రాజు నాకు తినడానికి పండగలకు సరుకులు ఇస్తాడు. రోజుకు ఒకసారి రాకుమారిని చూడటానికి రాజమహల్కి వెళ్తాను అని సమాధానమిచ్చింది. రాజకుమారుడు వృద్ధ మహిళకు కొంత ధనం ఇచ్చి, అమ్మా, నువ్వు రేపు అక్కడకు వెళ్తే రాకుమారితో జ్యేష్ఠ శుద్ధ పంచమి రోజున సరస్సు వద్ద ఆమెను కలిసిన రాజకుమారుడు వచ్చాడు అని చెప్పు అని అంటాడు. మరుసటి రోజు ఆ వృద్ధ మహిళ రాజమహల్కి వెళ్లి రాకుమారుడి సందేశం రాకుమార్తెకు చెప్పింది. అది విన్న రాజకుమార్తె కోపంతో ఊగిపోయింది. ఆమె తన చేతికి చందనం పూసుకుని వృద్ధ మహిళ చెంప మీద బలంగా కొట్టి ఇక్కడి నుంచి వెళ్లిపో అని చెప్పింది. వృద్ధ మహిళ తిరిగి ఇంటికి వచ్చి జరిగిన దాన్ని రాజకుమారుడికి చెప్పింది. రాజకుమారుడు అవాక్కయ్యాడు. అప్పుడు మంత్రి కుమారుడు రాకుమారుడితో, రాజకుమారా, మీరు ఆందోళన పడకండి. ఆమె సందేశాన్ని అర్థం చేసుకోండి. ఆమె తన 10 వేళ్లను తెల్లటి చందనంలో ముంచింది. అంటే దీనర్థం ఇంకా 10 చంద్రకాంతి రాత్రులు మిగిలి ఉన్నాయి. అవి గడిచిన తర్వాత ఆమె చీకటి రాత్రిలో మిమ్మల్ని వచ్చి కలుస్తాను అని చెప్పింది అని అంటాడు. 10 రోజులు గడిచాక ఆ వృద్ధ మహిళ మళ్లీ రాకుమారికి సందేశం ఇచ్చింది. ఈసారి రాకుమారి ఆమెను తిడుతూ పశ్చిమ వైపు ఉన్న కిటికీ నుండి బయటకు నెట్టేసింది. ఆ బామ్మ వచ్చి మళ్లీ రాకుమారుడికి చెప్పింది. ఇది విన్న మంత్రి కుమారుడు, మిత్రమా, ఆమె ఈ రాత్రి ఆ కిటికీ ద్వారా మిమ్మల్ని రమ్మని పిలిచింది అని చెప్తాడు. ఆనందంతో రాజకుమారుడు పొంగిపోయాడు. సమయం రాగానే అతను బామ్మ దుస్తులు ధరించి సుగంధ ద్రవ్యాలు పూసుకుని ఆయుధాలు ధరించి అర్ధరాత్రి తర్వాత మహల్కు చేరుకున్నాడు. అతను కిటికీ ద్వారా లోపలికి ప్రవేశించాడు. రాజకుమారి అతని కోసం సిద్ధంగా నిలబడింది. ఆమె అతన్ని లోపలికి తీసుకువెళ్ళింది. రాజకుమారుడు ఆ రాత్రి మొత్తం రాజకుమారితో గడిపాడు. తెల్లవారుతుందనగా ఆమె అతడిని దాచేది. రాత్రవగానే మళ్లీ అతడిని బయటకు పిలిచేది. ఈ విధంగా అనేక రోజులు గడిచాయి.
ఒకరోజు అకస్మాత్తుగా రాజకుమారుడికి తన మిత్రుడు గుర్తుకు వస్తాడు. అతనికి ఏమై ఉంటుందో అని ఆందోళన చెందుతాడు. రాజకుమారి అతన్ని విచారంగా చూసి కారణం అడిగింది. అప్పుడు రాజకుమారుడు తన స్నేహితుడి గురించి చెప్తాడు. తను నా ప్రియమైన మిత్రుడు, చాలా తెలివైనవాడు. నీతో నేను ఇలా కలవడానికి అతని తెలివే కారణం అని చెప్తాడు. అప్పుడు రాజకుమారి, నేను అతని కోసం రుచికరమైన ఆహారం తయారు చేస్తాను, మీరు వెళ్లి అతన్ని పరామర్శించి రండి, నెమ్మదిగా అతన్ని తిరిగి పంపండి అని చెప్తుంది. రాజకుమారుడు ఆ ఆహారాన్ని తీసుకుని తన మిత్రుడిని కలవడానికి వెళ్తాడు. వాళ్ళిద్దరూ ఒక నెల నుండి కలుసుకోలేదు. రాజకుమారుడు వెళ్లి మంత్రి కుమారుడికి జరిగినవన్నీ చెప్తాడు. నేను రాజకుమారికి నీ తెలివి గురించి మొత్తం చెప్పాను, అందుకే ఆమె నీకోసం ఈ ఆహారం పంపించింది అని చెప్తాడు. మంత్రి కుమారుడు ఆలోచనలో పడి, నువ్వు అన్నీ ఆమెతో చెప్పి చాలా పెద్ద తప్పు చేశావు. నేనున్నంత వరకు రాజకుమారి నిన్ను నియంత్రించలేదని, నీ మీద ఆధిపత్యం చెలాయించలేదని గ్రహించింది. అందుకే ఈ ఆహారంలో విషం కలిపి పంపించింది అని ఒక లడ్డు తీసుకుని అక్కడే ఉన్న కుక్క ముందు వేస్తాడు. కుక్క ఆ లడ్డు తినగానే అది చనిపోతుంది. దాంతో రాజకుమారుడు కోపంతో రగిలిపోయాడు. రాజకుమారుడు, నేను ఇక ఆమె దగ్గరకు వెళ్ళను అని అంటాడు. దానికి మంత్రి కుమారుడు, కాదు, ఇప్పుడు మనం ఆమెను మన ఇంటికి తీసుకురావడానికి ఒక పథకం వేయాలి. ఈ రాత్రి నువ్వు అక్కడికి వెళ్ళు. రాజకుమారి నిద్రపోయినప్పుడు ఆమె ఎడమ కాలు మీద త్రిశూలం గుర్తుని వేసి ఆమె ఆభరణాలను తీసుకురా అని అంటాడు. రాజకుమారుడు అలాగే చేశాడు. అతను తిరిగి రాగానే మంత్రి కుమారుడు యోగి వేషం వేసుకుని రాజకుమారుడితో కలిసి శ్మశానానికి వెళ్తాడు. రాజకుమారుడితో, మీరు ఈ ఆభరణాలను తీసుకుని బజారులో అమ్మండి, ఎవరైనా పట్టుకున్నట్లయితే నా గురువు దగ్గరికి వెళ్ళు అని చెప్పి అతనిని ఇక్కడికి తీసుకురా అని చెప్తాడు. రాజకుమారుడు ఆ ఆభరణాలను పట్టుకొని నగరానికి వెళ్లి ఒక వినియోగదారునికి చూపించాడు. అతను ఆ ఆభరణాలను గుర్తించి వెంటనే కొత్వాల్కి విషయం చేరవేశాడు. కొత్వాల్ అడిగినప్పుడు రాజకుమారుడు ఈ ఆభరణాలు నా గురువు ఇచ్చినవి అని చెప్తాడు. గురువు కూడా పట్టుబడిన తరువాత వాళ్ళిద్దరినీ రాజు ముందుకి తీసుకువెళ్లారు. రాజు ఆ యోగిని, యోగి మహాశయ, మీకు ఈ ఆభరణాలు ఎక్కడి నుంచి వచ్చాయి అని అడిగాడు. దానికి యోగి వేషంలో ఉన్న మంత్రి కుమారుడు, మహారాజా, నేను శ్మశానంలో కాళీ చౌదసి నాడు డాకిని మంత్రం జపిస్తున్నప్పుడు డాకిని అక్కడికి వచ్చింది. నేను ఆమె ఆభరణాలను తీసుకుని ఆమె ఎడమ కాలు మీద త్రిశూలం గుర్తును వేశాను అని చెప్తాడు. ఆ మాటలు విన్న రాజు వెంటనే మహల్కు వెళ్లి రాణితో, పద్మావతి ఎడమ కాలు మీద త్రిశూలపు గుర్తు ఉందో లేదో చూడండి అని అంటాడు. రాణి వెళ్లి చూసినప్పుడు నిజంగానే ఆ గుర్తు ఉంటుంది. రాజుకు ఎంతో బాధగా అనిపించింది. అతను బయటికి వచ్చి యోగిని పక్కకు తీసుకువెళ్లి, మహాశయ, ధర్మశాస్త్రం ప్రకారం దోషి అయిన స్త్రీకి ఏ శిక్ష ఉంటుంది అని అడుగుతాడు. దానికి యోగి జవాబిస్తూ, రాజా, ఒక బ్రాహ్మణుడు, గోవు, స్త్రీ, పిల్లలు లేదా తమ సంరక్షణలో ఉన్నవారు వీరిలో ఎవరైనా సరే తప్పు చేస్తే వారిని దేశం నుంచి బహిష్కరించాలి అని చెప్తాడు. ఇది విన్న రాజు పద్మావతిని అడవిలో వదిలిపెట్టమని ఆజ్ఞాపించాడు. రాజకుమారుడు ఇంకా మంత్రి కుమారుడు ఈ అవకాశానికి వేచి చూస్తున్నారు. రాజకుమారిని ఒంటరిగా చూసి ఆమెను తీసుకుని తమ నగరానికి తిరిగి వచ్చి సంతోషంగా జీవించారు. ఈ కథను చెప్పిన తరువాత భేతాళుడు, రాజా, ఈ కథలో పాపం ఎవరికి చెందుతుంది అని అడుగుతాడు. దానికి విక్రమాదిత్యుడు, ఈ పాపం రాజుకే చెందుతుంది. మంత్రి కుమారుడు తన యజమాని ఆజ్ఞను నెరవేర్చాడు. కోత్వాల్ రాజు చెప్పిన మాట విన్నాడు. ఇంకా రాజకుమారుడు తన కోరికను నెరవేర్చుకున్నాడు. కానీ రాజు ఏమాత్రం విచారణ చేయకుండా, ఏమాత్రం ఆలోచించకుండా రాజకుమారి దేశ బహిష్కరణ పాపం రాజుకే చెందుతుంది అని అంటాడు. విక్రమాదిత్య ఈ మాటలు చెప్పగానే భేతాళుడు మళ్లీ అదే చెట్టుకు వెళ్లి వేలాడుతూ ఉండిపోయాడు.